అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో నుండి హెల్త్కి సంబంధించిన టిప్స్ చెప్పబోతున్నానండి. దీనివల్ల చాలా ప్రయోజనం ఉందండి. ఈ హెల్త్కి సంబంధించిందంటే ఏంటి అనుకుంటున్నారా? మనం ఎక్కువగాని గుండెకి రక్తనాళాలు చేరే రక్తనాళాల్లో ఎక్కువగా కొలెస్ట్రాల్ ఏర్పడతాయండి. మనం కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్స్ వాడతాము. అవి కాకుండా ఈ చిట్కా కూడా ఫాలో అయ్యారంటే కొలెస్ట్రాల్ తగ్గుతాయి. ఇది మనం 10 రోజుల పాటు ఈ చిట్కాని ఫాలో అయ్యామంటే కొలెస్ట్రాల్ తగ్గుతాయి. అంతేకాదండి, పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వు తగ్గుతుంది. అంతేకాదండి, గ్యాస్ట్రిక్ సమస్య కూడా తగ్గుతుందండి. అంతేకాదు, ఈజీగా బరువు కూడా తగ్గుతారండి. ఇది మనం చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పెద్ద కష్టపడిన అవసరం లేదు. అలాగని చెప్పి మన బాడీకి ఏమీ హాని చేయదండి. చాలా మంచిది ఆరోగ్యానికి. అది మరీ ముఖ్యంగా గుండెకి చాలా మంచిదండి. ఈ చిట్కా ఏంటన్నది నేను చెప్తాను. చివరి వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దీనికి మన ఇంట్లో ఉన్న వస్తువులే ఎల్లుల్లిపాయలు, తమలపాకు, అల్లం, తేనె. ఇవేనండి మన ఇంట్లో ఉంటాయి కదా ఎప్పుడూని. వీటితోటే నేను ఇది అన్నది ప్రిపేర్ చేస్తాను. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి, నేనైతే ఇంట్లో పెరట్లో ఉన్న తమలపాకులు తీసుకున్నాను. ఒక 4-5 తమలపాకులు తీసుకున్నాను. మనకి ఏ రోజుకి నేను ఒక ఇద్దరికి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి 4 తమలపాకులు తీసుకున్నానండి. అంటే ఇది చిన్న తమలపాకు చెట్టు మూల నేను ఇంట్లో 4 తమలపాకులు తీసుకుని శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇంకోండి, ఇలాగ మయం ఈను తీసేసుకోవాలి. మయం ఈను తీసేసుకుని అలాగే ఇందులోకి తేనె, స్వచ్ఛమైన తేనె, ఇదిగోండి స్వచ్ఛమైన తేనె మూల చిక్కగా ఉంది. అలాగే ప్యూర్ అని, అలాగే దీంట్లో కావాల్సినవి తేనె చాలా మంచిది కదండి. అలాగే నేను 5-6 వెల్లుల్లి రెబ్బలు పైన పప్పులు చేసాను, చిన్న అల్లం ముక్క, అలాగే ఇదిగోండి తమలపాకులు. దీనికి కావాల్సినవి ఇవేనండి, 3 ఇంగ్రీడియంట్స్. చాలా మంచిదండి తమలపాకు తీసుకోవడం కూడా చాలా మంచిది, గ్యాస్ట్రిక్ తగ్గుతుంది. అలాగే అల్లం కూడా మంచిదండి. వెల్లుల్లిపాయ అయితే హార్ట్కి, గుండెకి చాలా మంచిదండి. ఇప్పుడు నేను తమలపాకులు శుభ్రంగా కడిగేసుకున్నాండి, మయం ఈన్ లేకుండా తీసేసుకుని ఇప్పుడు ఈ కలం రాయిలో అయితే నేను చేస్తానండి. మనం ఏ రోజుకి ఆ రోజు చేసుకుంటే బాగుంటుంది కాబట్టి నేను కలం రాయి తీసుకుని చేస్తున్నాను. ఇది ఇద్దరు మనుషులకి ప్రిపేర్ చేస్తున్నానండి. మెత్తగా దంచేయాలి తమలపాకుల్ని, లోపల ఈను తీసేసి మెత్తగా దంచేసుకోవాలి. ఇలా దంచేసుకున్న తర్వాత దీంట్లోనే మిగతా ఇంగ్రీడియంట్స్ చిన్న అల్లం ముక్క కూడా వేసేసుకుని దాన్ని కూడా ఎక్కువ వేయకూడదండి, అల్లం సమానంగా వేయాలి. ఇప్పుడు నేను 2 స్పూన్లు మాత్రమే చేస్తున్నాను కాబట్టి చిన్న అల్లం ముక్క వేసాను. అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసాను, అవి కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని మనం మెత్తగా చేసేసుకోవాలండి. ఇందులో ఇప్పుడు మనం మెత్తగా చేసేసిన తర్వాత హనీ అన్నది కలుపుకోవాలి. ఇది చాలా హెల్త్కి మంచిదండి. మనకి ఏమీ సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండదు. ఇది తీసుకోవడం వల్ల ఏమన్నా అయిపోతుందేమో అన్నది ఏమి ఉండదు. ఎల్లుల్లిపాయ మంచిది, తమలపాకు మంచిది, అలాగే హనీ మంచిది.
అల్లం కూడా మంచిది కదండి. దీనివల్ల ఏమవదు. మనం ఇలా రోజు 10 రోజుల పాటు పరగడుపును తీసుకోవాలండి. ఇది మెత్తగా దంచేసుకున్న తర్వాత ఇందులోని 2 స్పూన్ల హనీ వేసుకుని కలుపుకోవాలి. ఇంకోండి, నేనైతే 2 స్పూన్ల హనీ వేస్తున్నాను. ఇలా హనీ వేసుకున్న తర్వాత రోజు పొద్దున్నే పరగడుపును తిన్నామంటే మనకి చాలా హెల్త్కి చాలా మంచిదండి. నేనైతే ఇందులో హనీ వేసి దీన్ని మళ్ళీ మెత్తగా నూరుతానండి. మనకి ఎలాగంటే కాటుకులా నూరుకుంటే బాగుంటుంది. 2 స్పూన్ల హనీ వేసేసి మెత్తగా నూరుతాను. దీనివల్ల తీసుకోవడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలు తగ్గుతాయి, అలాగే మనకి మలబద్ధకం ఉన్న సమస్య కూడా తగ్గుతుంది. దీనివల్ల మనకి చాలా మంచిదండి. పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు తగ్గుతుంది. ఇంకోటి ఇలాగే ఒక స్పూన్ అయిన తర్వాత మనం పరగడుపును తీసేసుకోవాలి. ఇలా ప్రతిరోజు ఒక 10 రోజుల పాటు ఇలా ట్రై చేశారంటే మీకు చాలా మంచిదండి. చూసారు కదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసి దీన్ని 10 రోజుల పాటు పరగడుపును తీసుకోవడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుందండి. చాలా ఉపయోగపడుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ తమలపాకులు హనీతో తయారు చేసిన ఈ చిట్కాని మీరు కూడా ట్రై చేసి నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు అప్లోడ్ చేస్తాను. Thank you for watching.